చనిపోయారు కదా, ఆ ఉద్దేశంగా ఏం లేదు ఏం లేదు అనే ఉద్దేశం మీద మల్లన్న గారి టీం నుంచి ఇది మేము రాష్ట్ర కమిటీ తెలియజేస్తే రాష్ట్ర కమిటీ మమ్మల్ని ఇక్కడ పంపించారు.
అయ్యా.
పంపించి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, ఏంటి, వాళ్ళకి ఎవరైనా ఉన్నారా లేరా అని కనుక్కొని రమ్మన్నారు.
అయ్యా.
మేము కనుక్కోవడానికి వచ్చాం. సరే, మా వంతుగా ఎంతో కొంత ఆర్థిక సాయం చేశాము. ఇది పాప విషయంలో అన్నగారు కేర్ఫుల్ తీసుకుంటా అన్నాడు. ఒకరు చదువుపిస్తా చదువుకుంటా అంటే ఒక అనాథాశ్రమంలో వేసేసి చదువు పూర్తయ్యేంత వరకు అన్నగారు మా టీము ముందట ఉండి బాధ్యతగా చూసుకుంటుంది. లేదు మేమే చూసుకుంటాము, మేము అన్ని విధాలు చూసుకుంటాం అంటే మా వంతు ఎంతో కొంత ఇంకా ముందు ముందు చేసేదాన్ని కూడా మేము ఆర్థిక సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మల్లన్న గారి ఆదేశాల అనుసారం మేము ఇక్కడికి వచ్చినాము, పాపం చూస్తున్నాం. మీరు ఓకే అంటే మీది 10వ రోజు అయిపోయినా కానీ ఎప్పుడు కానీ దాన్ని ఆలోచించి మీరు వస్తా అంటే కాంటాక్ట్ అయితే మేము పోయి మాట్లాడతాం. మీకు చక్కగా మీరు కూడా పోయి ఎప్పుడప్పుడు పోయి చూసుకొని రావచ్చు.
నేను పాలకుర్తి ఇన్ఛార్జ్, ఇంకేమన్నా ఫోన్ చేయండి.
ఉంటారా? అది ఎందుకంటే అన్న ఆదేశాల అనుసారం జిల్లా అధ్యక్షులు దిలీప్ గారు, చారి గారు, ప్రవీణ్ అన్న, విజయ్, మేము అందరం వచ్చినాం. మా వంతుగా ఇప్పటివరకు ఈ సాయం చేసాం. ఇంతటితోనే ఆగిపోతుంది అనుకోకండి. రాష్ట్ర కమిటీ ఆదేశానుసారం చదువు కోసం కూడా మేము ప్రయత్నం చేస్తున్నాము.
పాప చదువు కోసం వాళ్ళు కూడా
అన్నగారు చెప్పారు, ఆడ ఎట్లా ఉంది పరిస్థితులు అన్నీ కనుక్కొని రమ్మంటే మేము వచ్చినాం, కనుక్కొని పోతున్నాం. మీరు ఓకే అనుకుంటే అన్నను కలవండి, అన్న మాకు చెప్తాడు. వచ్చి మేము ఆ పాప విషయంలో జాగ్రత్త తీసుకుంటాం. ఓకేనా?
ఓకే.
ఓకే. ఓకేనా?
మంచిగా చేసినారా?
ఉమ్.
ఓకే.